Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత చిన్న చిన్న పనులు ఉంటే అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా మధ్యాహ్నంకి వంట రెడీ చేస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు 11 అయ్యింది. ఇంకో సైడ్ అన్నం అయితే పెట్టేశాను స్టవ్ పైన. ఇంకొక సైడు పచ్చిమిరపకాయలు పచ్చడి చేద్దాము అనేసి పచ్చడి కోసం రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా స్టవ్ పైన బాండి పెట్టి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం వెల్లుల్లి కూడా ఒలిచేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి మగ్గించుకుంటున్నాను. తర్వాత అవన్నీ బాగా మగ్గిన తర్వాత టమాటాలు వేసేసుకొని టమాటా కూడా బాగా మగ్గిపోవాలి. తర్వాత ఇంకా ఉప్పు వేసి రోట్లో దంచుకోవడమే. ఈసారి పల్లీలు ఏం వేయలేదనమాట, పల్లీలు లేకుండా చేశాను. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా చేసామంటే. ఇంకా అన్నము చట్నీ అంతే అనమాట. కొంచెం రాగి ముద్ద కూడా చేసుకున్నాను నా కోసము, ఇంకెందుకో చేసుకోవాలనిపించింది చేసుకున్నాను అనమాట. రాగి ముద్ద ఈ పచ్చడి బాగుంటుంది. రాగి ముద్ద కాంబినేషన్ ఏదైనా బాగుంటుంది అనమాట. ఒక పప్పు తప్ప ఇలాంటివి ఏవైనా నచ్చుతాయి నాకు. చట్నీ కానీ రసం కానీ సాంబార్ కానీ ఏదైనా కూరగాయ అయినా బాగుంటుందన్నమాట. ఇంకా పచ్చడి వేసుకొని నేనైతే తినేస్తున్నాను, పెట్టుకున్నాను అనమాట తినడానికి. చాలా బాగుండే టేస్ట్ వచ్చేసి. మా పిల్లలు పచ్చడి తినరేమో అనుకున్నాను, కారం ఉంది అనుకున్నాను. కాకపోతే నాకంటే ఎక్కువ పిల్లలే బాగా తిన్నారనమాట. చట్నీ బాగుంది బాగుంది అనేసి బాగా తిన్నారు ఫుల్. ఈరోజు మధ్యాహ్నం అన్నం అయిపోయిందనమాట. లేదు అంటే రోజు అన్నం మిగులుతుండే. ఇంకా అలాగే ముందు రోజు చేసిన మునక్కాయ కూర కూడా ఉండిందనమాట. దాని కాంబినేషన్ రాగి ముద్ద బాగుంటుంది అన్నట్లు చేసుకున్నాను. రాగి ముద్ద నేను ఒక్కదాన్నే తిన్నాను రండి, ఇంకెవ్వరు తినలే. ఇంకా స్కూల్ నుంచి రాగానే పిల్లలు సాయంత్రం ఒకటేసారి 6 ఆ టైంకి అంతా ఇక్కడ పొంగనాలు వేద్దామని పిండి కలుపుకుంటున్నాను. ఏంటి ఎల్లో కలర్ ఉంది అనుకుంటున్నారా? ఏం లేదు, కొంచెం పసుపు వేసి కొంచెం వాటర్ వేసాను అనమాట. పిండి అనేది గట్టిగా ఉందనేసి కలుపుకుంటా ఉన్నాను. ఇక్కడ ఒక చేత వీడియో తీస్తూ ఒక చేత కలుపుతున్నాను. ఇంకా ఉదయము మాకు వేసుకున్నాం అనమాట. ఉదయం కూడా పిల్లలకు పొంగనాలు వేసాను, కానీ ఇలా ప్లెయిన్గా వేయాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఏం వేయకూడదు అనమాట, ప్లెయిన్గా వేయాలి. మా కోసం ఇక్కడ ఉదయం వచ్చేసి పిల్లలు ప్లెయిన్ వేసిన తర్వాత ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని మాకైతే పొంగనాలు వేసుకున్నాము. అది కూడా కొంచెం ఉంది అనమాట. పిల్లలకి ఇప్పుడు కూడా ప్లెయిన్గా పొంగనాలు వేసేద్దాం. చట్నీ కూడా ఉంది ఉదయం చేసినది. ఇంకా పెనం అయితే పెట్టేసి ఇక్కడ వేసేస్తా ఉన్నాను. కరెంట్ అయితే పోయిందనమాట. ఇక్కడ వర్షం స్టార్ట్ అవుతుంది, గాలి లేసింది, ఇదిగోండి కరెంట్ పోయిందనమాట. ఇంకా పొంగనాలు అయితే వేసేస్తా ఉన్నాను ఇక్కడ కలిపేసి. మా బాబుగాడు మధ్యలో జాయిన్ అయ్యాడు, మమ్మీ నేను వేస్తాను నేను వేస్తాను అనేసి. ఇంక ఇదిగోండి చట్నీ కూడా ఉంది అనమాట మార్నింగ్ చేసినది. పొంగనాలు వేస్తే నైట్ డిన్నర్ సరిపోతుంది అందరికి, కరెక్ట్ సరిపోయాయి అనమాట. పిల్లలకి ముగ్గురికి మా ఇద్దరికి కూడా సరిపోయాయి. ఇంక ఇక్కడ పొంగనాలు అయితే వేసేస్తున్నాను. ఇంక అప్పుడే కరెంటు పోయిండే, కరెంటు వచ్చిందనమాట. మళ్ళీ తర్వాత వచ్చేసి వర్షం పడతా ఉంది, బాగా పడింది అనమాట వర్షము. ఇంకా పెద్దోడు ఎలా వస్తాడో ఏమో అనుకున్నాను, కానీ కొంచెం వర్షం గ్యాప్ ఇచ్చేసింది. తర్వాత వచ్చేసాడు అనమాట వాడు కూడా. ఇంకా పొంగనాలు అయితే వేసేస్తున్నాను చూడండి. ఇది ఇంకా ఉదయం వేసినది అనమాట. ఇందులో ఉల్లిపాయలు కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తాను. మాకు ఇలా వేస్తే బాగుంటాయి. ప్లెయిన్ వేస్తే ఇంకా అదేదో అంతగా తిన్నట్లు అనిపించదు అనమాట. ఎప్పుడు దోశ వేసినా నేను ఒక్కసారైనా పొంగనాలన్నా వేసుకుంటాను. నాకు దోశ కంటే పొంగనాలు అంటే కొంచెం ఇష్టం అనమాట. మరీ ఇష్టం ఏమి ఉండదులేండి, ఏదైనా సరే ఓకే ఓకేగా తింటాను అంతే. ఇంకా ఇదిగోండి ఇక్కడ మా బాబు కూడా నేను వేస్తాను అనేసి వేస్తున్నాడు. ఎలా వేసాడో చూపించాను. ఒకటేసారి ఒక గుంతలో మొత్తం నిండా వేసేసాడు అనమాట. నేనైతే కొంచెం చిన్న చిన్నగానే వేస్తాను, మరి పెద్దగా ఏం వేయను. కొంచెం బాగా కాలుతాయి అనమాట, త్వరగా కూడా కాలుతాయి కొంచెం పిండి వేసి చేసామంటే. చెప్తున్నాను అనమాట, ఇలా వేయాలి అలా వేయాలి అని చెప్పేసరికి మొత్తం వేసేసాడు అనమాట. ఇంక ఇదిగోండి నిండా వేసేసాడు. దీనికైతే బయటకు వచ్చేసింది పిండి. చెప్తున్నాను అలా కాదు ఇలా వేయి అని చెప్పేస్తే ఇంకా తర్వాత వేసాడు. ఈసారి మొత్తం వాడే వేశాడు. ఇంకా వర్షం పడుతున్నాను కదా, ఇంక ఇంట్లోకైతే ఫుల్ వాటర్ వచ్చేసాయి అనమాట బెడ్రూమ్లో. అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. మళ్ళీ నాకు డబల్ పని అయ్యిందనమాట. ఇంకా వాడు వేసి చూడండి ఆ నాలుగు నిండా వేసాడు. తర్వాత ఇలా కాదు ఇలా అని చెప్పేసాను అనమాట. తర్వాత నేను కొన్ని వేసి చూపించి ఇంకా మళ్ళీ వాడికి ఇచ్చేసాను. వాని ఇంట్రెస్ట్ ఎందుకు కదా అనాలి అనేసి. ఇంకెప్పుడైనా సరే ఇదే కాదు, ఏది చేస్తున్నా నేను చేస్తాను నేను చేస్తాను జాయిన్ అవుతాడు అనమాట. చపాతీ చేస్తున్నా నేను రుద్దుతా నేను కాలుస్తా అంటాడు. ఒకవేళ ఇడ్లీ చేస్తున్నా నేను పిండి పెట్టేస్తా, దోశ వేస్తున్నా నేను దోశ వేస్తా, ఇలా చేస్తాడనమాట. చూడండి వర్షం ఫుల్ పడుతుంది, మీకు సరిగా కనపడట్లేదు కానీ బాగా వర్షం పడుతుంది అనమాట. చాలా రోజుల తర్వాత చుట్టుపక్కల అంతా తక్కువే ఉంది, నంద్యాల వరకు అయితే మాత్రం చాలా బాగా పడింది వర్షం అయితే. ఇంకా వర్షం పడుతూ ఉంది. మా పిల్లలు ఏం మాట్లాడారు చూపిస్తాను ఒకసారి. వీళ్ళు ఒక్కోసారి ఇలా చేస్తారనమాట. పొంగనాలు వేసిస్తే కిటికీ దగ్గర రెండు చైర్లు వేసుకొని సోఫాకున్నవి వాటితో ఆడుకుంటూ తినేసారనమాట. ఇంకా ఫుడ్ కూడా ఈ మధ్య త్వరగా పెట్టేస్తున్నాను. ఒకటేసారి తినేసి రాసుకుంటారనమాట. రాసుకోవడం చదువుకోవడం లేట్ అవుతుంది, మళ్ళీ మధ్యలో లేయాల్సి వస్తుంది ఎందుకులే అన్నట్లు నేను ఇంకా 6కి అంతా ఫుడ్ పెట్టేసి తర్వాత ఇలా హోంవర్కే రాపిస్తున్నాను అనమాట. ఇంకో తర్వాత రాసుకొని చదువుకొని పడుకుంటారు. అప్పటికే టైం 9 అవుతుందన్నమాట ఒక్కొక్క రోజు. ఇంక ఇదిగోని పొంగనాలు అయితే వేసేస్తాడు కదా, వీటిని తిప్పేసేయాలన్నమాట ఇప్పుడు. ఇంక తిప్పేసి కాలిన తర్వాత పిల్లల వరకు అయితే వేసి ఇచ్చేసాను. నేను కూడా తినేసానండి, త్వరగానే తింటున్నాను పిల్లలతో పాటే. ఇంకా తినేసిన తర్వాత ఈరోజు బుధవారం అనమాట. పిల్లలకి వైట్ యూనిఫామ్ కదా, ఇంకా వాటి యూనిఫామ్ అన్ని ఉతికేద్దాము. ఎలాగో ఖాళీగానే ఉన్నాను. పిల్లలు కూడా హోంవర్క్స్ ఎక్కువ ఏమీ వేయలేదనమాట. ఒక హోంవర్క్ ఇచ్చారు రాసేది, ఇంకా మిగతా రీడింగ్ ఇచ్చారనమాట. ఇంకా బట్టలన్నా ఉతుకుదామనేసి వైట్ యూనిఫామ్ నానబెట్టేసాను అనమాట. తర్వాత యూనిఫామ్ ఉతికేసి తర్వాత బెడ్రూమ్లోకి వాటర్ వచ్చాయని చెప్పాను కదా, అదెల్లా తుడిచేసాను ఒకటేసారి పనిలో పని. ఇంక ఈరోజే కంప్లీట్ చేసేసుకుందాంలే అన్నట్లు. మనం నైట్ పడుకునే టయానికి 2 అవర్స్ ముందే తినాలి అంట ఫుడ్ వచ్చేసి డాక్టర్ కూడా చెప్పారనమాట ఇంతకుముందు. తిన్న వెంటనే కూడా పడుకోకూడదు అనమాట. దానివల్లనే మనకి ఎన్నో ఆరోగ్య సమస్యలు అనమాట. గ్యాస్ట్రిక్ కానీ ఇలా స్టమక్ సంబంధించినవి కొంచెం చెప్పారనమాట డాక్టర్ ఇంతకుముందు ఒకసారి నేను హెల్త్ బాగాలేక వెళ్ళినప్పుడు. మా హస్బెండ్ కూడా ఒకసారి చెప్పారనమాట, తిన్న వెంటనే పడుకోకూడదు, మనం తిని నైట్ పడుకునే టైంకి అంతా 2 అవర్స్ గ్యాప్ ఉండాలి. అలా ఫుడ్ డైజెస్ట్ అయిపోతే మనకి నిద్ర కూడా బాగా పడుతుంది అనమాట. అలా చెప్పారు డాక్టర్ వచ్చేసి. దానికోసం ఈ మధ్య కొంచెం టైం టు టైం పాటిస్తున్నాను.
ఏదైనా టైం టు టైం తినాలంటే హెల్తీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇదిగోండి వర్షం అయితే ఫుల్ పడుతుంది అనమాట. ఇక్కడ బెడ్రూమ్లో వచ్చేసి కిటికీ ఉంటుంది మాకు బాత్రూమ్ దగ్గర, ఇంకా బెడ్రూమ్లోనే బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇంకా అక్కడ ఫుల్ కిటికీలోంచి వర్షం వచ్చి నీళ్ళన్నీ వచ్చేసి చూడండి ఇక్కడ దాకా వచ్చాయన్నమాట. చాలా వచ్చాయి. తర్వాత కూడా ఎన్ని నీళ్ళు వచ్చాయో నాకు డబల్ పని అయిపోయింది అనమాట. ఇక్కడ వేసిన మ్యాట్ కూడా నానిపోయింది. ఇంకా మ్యాట్ కూడా ఉతికేద్దాంలే అన్నట్లు బట్టలు కూడా నానబెట్టుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా సరేలే ఇంకా ఇదంతా వర్షం పడి నీళ్ళు వచ్చేసాయి కదా తుడిచి ఇంకా ఒకటేసారి బట్టలు ఉతికేసి ఇంకా మ్యాట్లు కూడా ఉతికేద్దాం అన్నట్లు ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఎలాగో ఖాళీగానే ఉన్నాను అనమాట. ఇంకా వంట చేసేది ఏం లేదు కదా. పొంగనాలు అయితే మా వరకు మేము వేసుకొని తినేసాము. మా హస్బెండ్ వచ్చిన తర్వాత తనకి వేసేద్దాంలే అన్నట్లు ఇంకా పని అయితే బట్టలు ఉతికి పెట్టేసుకున్నాను. ఇంకెప్పుడు బట్టలు ఎప్పుడు ఉతికేస్తేనే కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట. లేదు అంటే ఇంకా మళ్ళీ ఇంకా మొహం రాదు. ఇంకా బట్టలు ఉతకాలి అంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. ఇదిగోండి బెడ్ పైకి కూడా నీళ్ళు వచ్చేసాయి అనమాట. మంచం పైకి బెడ్ ఏం నానలేదులేండి, కొంచెం గ్యాప్ ఉంటుందన్నమాట. కొంచెం ఇది కూడా తడిచినట్లు అయింది. మంచం మీద కొంచెం వాటర్ అయితే పడాయి. ఇంక ఇవన్నీ తుడుచుకోవాలి. చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో, కొంచెం నీళ్ళు ఎక్కువ బాగా వచ్చేసాయి అనమాట. వర్షం ఇక్కడ మీకు బాగా కనిపిస్తుంది కదా, ఫుల్ వర్షం అనమాట. సర్లే నీ కటన్ వేద్దామని పెడుతున్నాను, ఆ కటన్ కూడా గాలికి ఉండట్లేదు, ఊడొచ్చేస్తూ ఉందన్నమాట. గాలికి ఎగిరెగిరిపోతా ఉంది చూడండి, పెడుతుంటేనే ఇలా అయిపోయిందనమాట. ఇంక సరే ఎలాగో పెట్టేసినాను. ఇదిగోండి గాలి ఉంది వర్షం ఉంది కాబట్టి ఆ కటన్ మొత్తం లేసిపోతుంది, పైకంతా ఎగిరిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు చూడండి, ఇంకా నీళ్ళు పడినాయంటే వీళ్ళు ఊరికే ఉంటారా? మా పిల్లలకు ముందే నీళ్ళు అంటే ఫుల్ ఇష్టం అనమాట. ఆటలు ఆడడానికి వస్తున్నారు, అడిచాను రాసుకుంటారా లేదా పోండి అని చెప్పేస్తే పోయారనమాట. ఇంక ఇన్ని నీళ్ళు ఉన్నాయి, ఇవన్నీ తుడిచి ఇంకా హ్యాండ్ వాష్ చేసిన బట్టలు ఉన్నాయి చేసేసేయాలి. ఇంకా చూడండి మా పిల్లల్ని చూపిస్తాను. ఇక్కడ ఉన్న చైరు అటు సైడ్ ఉన్న చైరు రెండు తీసుకొని ఇవి సోఫాకు సంబంధించిన ఇక్కడ కిటికీ దగ్గర వేసేసుకొని ఇంకా తినుకుంటూ ఆటలు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంక ఇలా ఉంటుంది పిల్లలతో. తర్వాత మా అన్న కాల్ చేశాడనమాట. మా అన్న భార్య డెలివరీ కోసము కాలేదు, ఇంకప్పటికి హాస్పిటల్కి వచ్చాంరా అని చెప్పేసి ఫోన్ చేశాడంటే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది మధుమణి హాస్పిటల్. మధ్యాహ్నం వచ్చాము మేము అని చెప్పేసి కాల్ చేశాడు. తర్వాత ఇంకా నేను వెళ్ళి చూసి వచ్చానమాట. బాబు పుట్టాడనమాట అన్నయ్యకి, ఫస్ట్ కూతురు ఇప్పుడు బాబు. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళి చూసేసి వచ్చాను నేను. ఇంక ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తాను. ఇలాంటి బూజు పొరక ఎంతమంది వాడతారో కామెంట్ చేయండి. నేనైతే ఇదే వాడతాను అనమాట. ఇంతకుముందు పాతది ఉంది, అది ఎలకలు కొట్టేసి అంతా అది పోయింది, కొంచెమే ఉంది, అదే వాడుతున్నాను అనమాట. ఇంకా తర్వాత ఈరోజు ఉదయాన్నే అమ్మడానికి కింద వెళ్తున్నారు అమ్ముకుంటూ. సర్లేని నేను ఆపి మరి ఇంకా కొనుక్కున్నాను. ఆమె 150 చెప్పింది, నేను 80కి అడిగినా ఇవ్వలేదన్నమాట. ఇంకా 100 రూపాయలు సరేలే పోతే పోని ఎలాగూ లేదు కదా అన్నట్లు ఇంకా 100 రూపాయలు పెట్టి స్టిక్ అయితే తీసుకున్నాను. నాకు దీంతోనే బాగా అలవాటు అనమాట. నీట్గా ఊడ్చడానికి కూడా వస్తుంది బూజు ఎక్కడున్నదంతా. మామూలుగా ప్లాస్టిక్ది కొంటాం కదా, అంతే బాగుండదు అది, తొందరగా పోతుంది కూడా అది. నేను ఎప్పుడు ప్లాస్టిక్ వాడలేదు. నా పెళ్ళైన కాంచి కూడా నాకు ఇది దొరుకుతూనే ఉన్నాయి అన్నమాట. మేము ఎక్కడున్నా అక్కడ ఈ పొరకలు కనిపిస్తూనే ఉన్నాయి.
ఇదే కొంటాను. ఇది చాలా రోజులు కూడా వస్తుంది అనమాట, ఏం ఊడిపోదు ఇరిగిపోదు అనమాట. బూజు కూడా దుమ్మున్న బాగా వస్తుంది, మన చీపురుతో ఊడ్చినట్టు వస్తుంది అనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇదే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్.